Mister India nine టీవీకి స్వాగతం. ప్రతిరోజు ఒకరికైనా అన్నం పెట్టాలి అనే నినాదంతో మొదలుపెట్టిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోకులం గ్రామం నివాసి కేతు మోహన్ రెడ్డి, కేతు రమణారెడ్డి గారి తల్లి కేతు రా నాగరత్నమ్మ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ వారి మధు వృద్ధాశ్రమం యందు వృద్ధులకు మరియు కాలేరుగుంట కాలనీ యందు పేదలకు సుమారు యాభై మందికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. అన్నదాత మోహన్ రెడ్డి గారికి ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ చైర్మన్ దామ మధుసూదన్ రావు ధన్యవాదాలు తెలిపారు.